Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అమ్మా, మీ పేరు?
నమ నమస్తే అండి, నా పేరు శాంతిశ్రీ.
ఏం చేస్తుంటారమ్మా?
నేను డిప్యూటీ రిజిస్ట్రార్గా నాగార్జున యూనివర్సిటీలో చేసి రిటైర్డ్ అయ్యాను.
ఎలా ఉంది మేడం ప్రస్తుతం ఈ ప్రభుత్వ పరిపాలన?
ఈ ప్రభుత్వ పరిపాలన చెప్పాలి అని అంటే చరిత్రలో మరలా తిరగరాసే ఒక చరిత్రను సృష్టించిన జగన్మోహన్ రెడ్డి గారికి మేము శాల్యూట్ చేయాలి.
ఎందుకు చరిత్రని తిరగరాశారనుకుంటున్నారు మేడం మీరు?
సమతను, మమతను, మరి కులం, మతం, పార్టీ ఏమీ చూడకుండా తను ఏమైతే అనుకున్నారో మానవునికి కావలసిన అవసరతలను తీర్చే మహానుభావుడు.
అంటే మానవులకి కావాల్సినవి అంటే డబ్బులు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తే మానవులకి సరిపోయిన ఇచ్చినట్టేనా మేడం?
కూడు గూడు నీడ ఇస్తే చాలా వరకు ప్రజలు సంతోషిస్తారు. ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళకి మరి ఒక గృహాన్ని ఇవ్వటం అంటే చాలా మంచి హృదయం కలిగిన వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. డబ్బులు అని అంటే ఐదు సంవత్సరాలకే బానిసత్వంగా ఇంకొకరి దగ్గరికి తన పిల్లలను పంపటానికి రెడీ అయిన ఈ దేశంలో మరి గత ప్రభుత్వంలో బానిసత్వాన్ని తీసివేయటానికి కోసం పిల్లలకు అమ్మ ఒడిని వేసి పిల్లవాడిని జాగ్రత్తగా బడికి పంపమని, మరి ఆ డబ్బులు ఆ తల్లికి వస్తే బిడ్డల్ని సక్రమైన మార్గంలో బడికి పంపటం అది కూడా మహోన్నతమైన ఒక సుగుణం అని చెప్పుకోవచ్చు.
మరి మీరేమో ఇంత బాగుందని చెప్తున్నారు, కానీ అసలు జగన్ వచ్చిన తర్వాత అసలు విద్యా వ్యవస్థ అంతే దెబ్బతిన్నది అని చెప్పేసి chandrababu naidu గారు అంటున్నారు కదా మేడం.
విద్యా వ్యవస్థ అని అంటే ఆ విద్యా వ్యవస్థ మరి మార్కెట్ చేశారు. ఒక గవర్నమెంట్ స్కూల్స్ని అణగదొక్కి మరి విద్యను అమ్ముకునే దానికి దారితీసిన ప్రభుత్వాలు అవి. మరి దానిని లేవనెత్తుతున్నారు అని అంటే విద్యాదాతే అని చెప్పుకోవాలిగా. మరి
అంతేనంటారా? మరి అంతేకాకుండా అసలు ఈ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కానీ అసలు అభివృద్ధి లేదు ఎక్కడ అంటున్నారు కదా మేడం.
అభివృద్ధి అని అంటే ఒక గృహాన్ని తీసుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ పది రూపాయలు తెచ్చేస్తే దానిని వినియోగించుకుంటే ఆ ఫ్యామిలీ బాగుంటుంది. ఆ తర్వాత రోడ్డు మీదకి వస్తాడు. ఆ రోడ్డు ఎక్కటానికి ముందు కావాల్సిందేంటి? వాళ్ళకి శక్తి ఉండాలి, భుక్తి ఉండాలి, గూడు ఉండాలి. ఆ మూడు ఉంటే ఆ తర్వాత రోడ్డు మీదకి వస్తారు. మరి మీరెందుకు అభివృద్ధి లేదు అని అంటున్నారు అని అంటే, కరోనా టైం మేము వచ్చి ఐదు సంవత్సరాలు, ఆ కరోనా టైంలో ప్రజలందరినీ మరి ఉద్యోగస్తులు అవనివ్వండి, రిటైర్డ్ వాళ్ళు అవనివ్వండి, అనేక డిపార్ట్మెంట్స్ సామాన్య మానవుణ్ణి రెండు సంవత్సరాలు పోషించారు అని అంటే ఆయన ఒక మహనీయుడు అనే చెప్పుకోవాలి.
మరి అంతేకాకుండా మరి అసలు ఎక్కడ రేపు అంటే చదువుకునే యువతకి నెక్స్ట్ ఉద్యోగాలు లేవు, అసలు కంపెనీలు ఏం తీసుకురావట్లేదు అంటున్నారు కదా మేడం.
కంపెనీలు తీసుకొస్తారు. ఐదు సంవత్సరాల్లో గబక్కల్నే పుట్టిన బిడ్డ వెంటనే ఉద్యోగం చేయరా అని అంటే చేయలేడు కదా. వాడు ఇరవై ఐదు సంవత్సరాలు పెరగాలి, పెరిగిన తర్వాత వాడు ఉద్యోగానికి వస్తాడు. మరి ఆ విధంగానే మేము వచ్చింది ఐదు సంవత్సరాలు. ఈ ఈసారి వస్తే ఈసారి అన్నీ కంపెనీలే వస్తాయి, యువతకి అంతా ఉద్యోగాలే వచ్చేస్తాయి. దానికి మనం చింతించక్కర్లేదు. ఆ ప్రాసెస్ ఒక పక్క జరుగుతూనే ఉంది, మనం దానిని కూడా గమనించాలి. గుడ్డితనంగా ఏది పడితే అది అనటం కూడా చాలా గుడ్డితనం అనే చెప్పుకోవాలి.
మరి ఐదు సంవత్సరాలకే ఐదు సంవత్సరాలు ఇంకా పూర్తి కాలేదు జగన్ గారు, మరి మీరు ఇలా చెప్తున్నారు. మరి chandrababu naidu గారు పద్నాలుగేళ్ళు సీఎం చేశారు, మరి అప్పుడేం చేయలేదమ్మా?
ఏం చేశారండి? కుల మతాలను రెచ్చగొట్టి ఒకే కులాన్ని పైకి తీసి గో గోతులు దవ్వి గుంటలు దవ్వి వాటిల్లో మరి తనకు సంబంధించిన పార్టీ పార్టీకి సంబంధించిన కులాల పేర్లతోనే వాళ్ళకు డబ్బులు పంచిపెట్టారు. కానీ సామాన్య మానవునికి మాత్రం ఏమీ చేయలేదు. సామాన్య మానవుని ఒక విధంగా దోచుకున్నట్లే.
మరి ఇప్పుడే అసలు దాచుకో దోచుకో అనే రాజకీయం ఇప్పుడే జరుగుతుంది, అప్పుడే జరగలేదు అంటున్నారు కదమ్మా.
ఎక్కడ ఎక్కడ దాచుకుంటున్నారు? పబ్లిక్ అదేంటి బటన్ నొక్కితే మా చెందవలసిన వాళ్ళకి చెందిపోతుంది. ఇంకా ఆయన ఎక్కడ దాచుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు, పెట్టుకుంటున్నాడు.
మరి
అది ఎక్కడ జరిగిందో అది ఎవరికి వర్తిస్తుందో ప ఐదేళ్ళు ముందుకు పోతే తెలుస్తుంది చరిత్ర.
సరేనమ్మా, ఇక్కడ tenali ఎమ్మెల్యే గారి అభివృద్ధి అసలు ఎలా అభివృద్ధి చేశారు tenali ని?
ఎమ్మెల్యే గారు ఒక సామాన్యముగా చిరునవ్వుతో మరి తన చుట్టూ మరి మీరు చూస్తూ ఉండండి, పేదవాడే ఉంటాడు, భుజం తట్టుతాడు, పలకరిస్తాడు, ఏం కావాలో అడుగుతారు. మరి అదే మనం రాజేంద్ర ప్రసాద్ గారిని తీసుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఒక ఐదారుగురు కదర్ చొక్కాలు పచ్చ చొక్కాలు వేసుకున్న వాళ్ళే ఉంటారు. కానీ మరి సామాన్య మానవుణ్ణి నేను మాత్రం, నాకు కూడా అరవై ఐదేళ్ళు వచ్చాయి, నేను మాత్రం చూడలేదు.
మరి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత tenali కి అసలు ఏం చేశారమ్మా?
tenali కి ఏం చేశారు అని అంటే వాలంటరీ వ్యవస్థతో కొన్ని వేల మందికి జీవనోపాధి, అది ఐదు వేలు అవనివ్వండి, ఆరు వేలు అవనివ్వండి, ఎందుకంటే అది ఒక మంచి అంటే జ్ఞాని అని అంటారు మా, అట్లాంటి జ్ఞానముతో మరి వాలంటరీ సిస్టాన్ని పెట్టి మరి ఎవ్వరు ఏ ముసలాళ్ళు ఇప్పుడు రోడ్డు మీద కనపట్టలా, ఎవరు లేడీస్ కనపట్టలా, యువత కనపట్టలా, లేకపోతే ఒకళ్ళు వెళ్ళి భిక్ష అని అడగట్లా. మరి వాళ్ళకు వాళ్ళు ఒక ఐదు వేలైనా సంపాదించేసి జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నారు. వాళ్ళకి తెలియదేమో, ఒక యాభై ఏళ్ళను సర్వే చేయటం అంటే చాలా రాజకీయంగా కూడా ఎదిగే నాలెడ్జీని పెంచుకోగలుగుతున్నారు. మరి ఆ వాలంటరీ వ్యవస్థలో రోడ్డు మీద తిరిగే యువతంతా మరి దీనిని చేపట్టారు అని అంటే హ్యాండ్స్ అప్.
ఓకే. మళ్ళీ మళ్ళీ శివన్న గారు గెలిచే అవకాశం ఉందమ్మా ఇక్కడ?
తప్పకుండా ఉందండి. మేము పది సంవత్సరాలుగా శివన్నతో తిరుగుతూనే ఉన్నాము. శివన్న చేసిన మంచి పలుకులు, మరి శివన్న చేసిన సహాయాలు, శివన్న క్యాడర్ను వదలకుండా తన చుట్టూ తిప్పుకుంటున్న విధానము, మరి ఇంటింటికి గడప గడపకు వెళ్ళి మేము చేసిన విధానం ఇది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మా అక్కడ బటన్ నొక్కితే మీకు వస్తున్నాయి అని గడప గడపకు మరి ప్రచారం చేస్తున్న మా శివన్న, నేను తమ్ముడు అంటాను, వయసులో పెరిగి మా తమ్ముడు తప్పకుండా విజయాన్ని సాధిస్తాము అని మా అందరి ఆశయం.